మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దశాబ్ది ముగింపు ఉత్సవాల సందర్భంగా నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జాతీయ జెండాతో పాటు పార్టీ జెండాను కూడా ఆవిష్కరించుకోవడం అనేది జరిగింది. అనేక సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీగా అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించి మరి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు అనేక కష్టాలను అనుభవించి ఈ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణ రాష్ట్ర జాతిపిత కేసీఆర్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. సాధించిన ఈ తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాలుగా 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనేక రంగాల్లో అటు వ్యవసాయం కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధిలో కానీ ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా బ్రహ్మాండంగా అభివృద్ధిని సాధించింది. ఆ అభివృద్ధిలో భాగంగా మరి ఈ తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా అభివృద్ధి చెందుతూ ఉన్న సందర్భంలో మరి కొన్ని మాయమాటలు, మోసం మాటలతో మరి ఆనాడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా రాజకీయ కక్షలతో పక్కన పెట్టి ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈనాడు తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా కరెంటు కోతలు, సాగునీరు సమస్య, త్రాగునీరు సమస్య అనేక రకాలుగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా తట్టుకొని రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మరొక ఉద్యమానికి మరి నాంది పలికి తప్పకుండా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు తెలంగాణ రాష్ట్రంలో ముందుకు పోవడానికి బీఆర్ఎస్ పార్టీ తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తుందని చెప్పి ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా తెలియజేస్తాం.
నల్గొండ జిల్లా పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఈ దశాబ్ది ఉత్సవాల ముగింపు సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పెద్దలు పార్టీ జిల్లా అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ గారి నాయకత్వంలో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో దశాబ్దాల కళ తెలంగాణ రాష్ట్రం సాధన, అది టీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో సాధించి దేశంలోనే అగ్రగామిగా ఈ తెలంగాణను నిలిపి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దేశంలో అన్ని రాష్ట్రాల కంటే కొత్తగా వచ్చిన రాష్ట్రమైనప్పటికీ అన్ని రాష్ట్రాల కంటే ముందు వరుసలో నిలబెట్టినటువంటి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా ప్రతిపక్షంలో ఉండి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు చిన్న అన్యాయం జరిగినా ఊరుకోకుండా ప్రజల పక్షాన పోరాటం చేసి ఇవాళ ప్రజల పక్షాన్నే ఉంటుంది పార్టీ. కానీ ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో తెలంగాణకు ఏ విధంగా మంచి చేయాలనో దాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చేయించే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.